హలో అందరికీ, ఇంట్లోనే సింపుల్గా వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సింపుల్గా చేసే రెసిపీ అండి ఇది.
దీనికోసం మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి నా దగ్గర ఉన్న బిర్యానీ దినుసులను అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి కాస్త దోరగా వేయినాక ఇందులోనే వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, క్యారెట్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. బీన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వరకు తీసుకుంటున్నాను. వీటిని 3 సార్లు బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా నానబెట్టకూడదు. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి రైస్ అనేది. వెజిటేబుల్స్ అన్నీ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. మనం ఇంకొక వైపు స్టవ్ మీద ఈ బిర్యానీ కోసం వాటర్ని బాయిల్ చేసి పెట్టుకుందామండి. అలా అయితే బిర్యానీ ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఇక్కడ 1 గ్లాస్ తీసుకున్నాను కదా, 1.5 గ్లాస్ వాటర్ వేసాను.
ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ను, బిర్యానీ ఫ్లేవర్ కోసం నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఈ బిర్యానీ మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. బయట తెచ్చుకున్న దానికన్నా మనం ఇంట్లో చేసుకుంది అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఏగుతున్నప్పుడే దీన్ని యాడ్ చేసామంటే ఆ ఫ్లేవర్స్ అంతా ముక్కలకు పట్టి మనం తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక వెజిటేబుల్స్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇలా జల్లెడలోకి తీసుకొని వాటర్ ఏమీ లేకుండా ఈ వేగుతున్న వెజిటేబుల్స్లో వేసి ఈ బియ్యాన్ని కూడా బాగా వేపుకోవాలండి. ఒక 1 మినిట్ పాటు స్లోగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కువగా కలిపినా స్పీడ్గా కలిపినా రైస్ అనేది బ్రేక్ అయిపోతుందండి, చూడడానికి బాగోదు. స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యిని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. దీనివల్ల తినేటప్పుడు మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇలా రైస్ని 1 or 2 minutes వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసేయాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా బిర్యానీ కాస్త తెరులుతున్నప్పుడు ఇందులోనే కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకున్నాను. మనకి రైస్ ఇలా తెరులుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. చూడండి, బిర్యానీ అయితే సన్నగా పొడుగ్గా చాలా నీట్గా వచ్చిందండి, పొడి పొడిలాడుతూ. మనం ఎంతమందికైనా ఈజీగానే కుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.